విడిచిపెట్టని దేవుడు నువ్వు విడిచిపెట్టని దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు విడిచిపెట్టని దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు ఒక వాక్యాన్ని మనం చూద్దామండి ఆది కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదిహేనో వచ్చినంలో ఆది కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదిహేనో వచ్చినంలో ఇదిగో నేను నీకు ఉండి నీవు వెళ్ళిన ప్రతి స్థలమునందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించదను నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా ఈ యొక్క మాటలు చెప్పింది దేవుడు ఎవరితో చెప్పారు అంటే యాకోపతో చెప్పారు ఏమంటే ఎందుకు ఆ ఆ యొక్క ఏ ఉద్యో ఏ యొక్క పరిస్థితుల్లో దేవుడు ఆ యొక్క మాటల్ని చెప్పారంటే యాకోబుకి ఏసావి దగ్గర నుంచి తన జ్యేష్ఠత్వాన్ని తీసుకున్న తర్వాత ప్రాణ భయంతో అన్నయ్య ఏమన్నా చేసేస్తారన్న ప్రాణ భయముతో యోసేపు వెళ్ళిపోతూ ఉన్నప్పుడు దేవుడు పలికిన మాట ఏమని అంటే నేను ఈ దేశమునకు నిన్ను మరల రప్పిస్తాను ఈ దేశానికి నిన్ను మరల రప్పిస్తాను నేను నీతో చెప్పింది జరిగే వరకు నెరవేర్చే వరకు నిన్ను విడవను అని దేవుడు చెప్పారు ఈ వాగ్దానాన్ని ఆయన ఆ దేశానికి ఆ యొక్క తన తల్లి అయిన తన తల్లి అయిన తల్లి తండ్రి అయిన ఆ యొక్క పద్మనారాము ఆ యొక్క ఊరిలోనికి వెళ్తున్నప్పుడు దేవుడు చెప్పిన వాగ్దానం నేను మరలా తప్పకుండా మరలా నేను ఈ దేశానికి నేను రప్పిస్తాను అని దేవుడు చెప్పిన వాగ్దానం అంటే ఇది ఆ టైంలో దేవుడు చెప్పారు చెప్పిన తర్వాత కొన్ని సంవత్సరాలు అయిపోయింది కొన్ని రోజులు అయిపోయింది కొన్ని సంవత్సరాలు అయిపోయింది కానీ దేవుడు ఎలా నెరవేర్చారో తెలుసా అండి నెరవేర్చారో తెలుసా ఇరవై ఎనిమిదో అధ్యాయంలో మనం చూసాము కానీ ముప్పై ఐదో అధ్యాయము తొమ్మిదో వచనం పదో వచనంలో యాకోబు పద్మనారామ నుండి అంటే తన మామ దగ్గరకు వెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చేటప్పుడు దేవుడు ఏ విధంగా వాగ్దానాన్ని నెరవేర్చారు వచ్చుచుండగా దేవుడు తిరిగి అతనికి ప్రత్యక్షమై అతన్ని ఆశీర్వదించను అప్పుడు దేవుడు అతనితో నీ పేరు యాకోబు ఇక మీదట నీ పేరు యాకోబు అనబడదు నీ పేరు ఇస్రాయేలు అని చెప్పి అతనికి ఇస్రాయేలు అని పేరు పెట్టను పన్నెండవ వచ్చినండి నేను అబ్రహామునకును ఇస్సాకునకు ఇచ్చిన దేశమును నీకిచ్చేదను నీ తర్వాత నీ సంతానమునకు నీ దేశమును ఇచ్చేదని అతనితో చెప్పాను చూసారా అండి దేవుడు ఇరవై ఎనిమిదో అధ్యాయంలో వాగ్దానం చేశారు ఆయన అక్కడికి వెళ్తున్నప్పుడు భయంతో ప్రాణ భయంతో ఆ యొక్క దేశానికి వెళ్తున్నప్పుడు దేవుడు వాగ్దానం చేశారు కానీ ఆ వాగ్దానం చేసిన దేవుడు కొన్ని సంవత్సరాల తర్వాత మరలాతను అక్కడికి వస్తున్నప్పుడు నేను నీ యొక్క పితరుల దేశము యా అబ్రహాము ఇస్సాకు దేశాన్ని నీకు ఇస్తాను నీ తర్వాతి సంతానానికి నేను నీకు ఇస్తాను అని దేవుడు చెప్పారండి మనము కొన్నిసార్లు వాగ్దానం మర్చిపోతాము కానీ దేవుడు మర్చిపోరు ఆ వాగ్దానాన్ని ఎలా నెరవేర్చారో తెలుసా నువ్వు యాకోబగా ఒక మోసగాడిగా వెళ్ళావు అక్కడికి కానీ నిన్ను నేను మారుస్తున్నాను ఇప్పుడు వాగ్దానం నెరవేరుస్తున్నాను కానీ నిన్ను మార్చేస్తున్నా ఇస్రాయలుగా మార్చేసి వాగ్దానం నెరవేర్పును దేవుడు అను అనుగ్రహించారు చూసారా అండి మనల్ని విడిచిపెట్టడు ఆ యొక్క మాటను నెరవేర్చే వరకు నిన్ను నేను విడువను అన్న దేవుడు యాకోబును విడిచిపెట్టలేదండి నువ్వు ఒక మోసగాడిగా పారిపోయావు అక్కడికి నువ్వు మరలా తిరిగి నేను ఐడెంటిటీ నీ యొక్క గుర్తింపును మార్చేసా నీ పేరు మార్చేసా మరలా వాగ్దానాన్ని నేను నెరవేరుస్తున్నానని దేవుడు చెప్తున్నారు చూసారా అండి మన యొక్క దేవుడు ఎంత గొప్ప దేవుడో విడిచిపెట్టని దేవుణ్ణి నువ్వు నేను కలిగి ఉన్నాము మనకి ఎన్నో వాగ్దానాలు ఇచ్చారు అసలు మనం మర్చిపోయి ఉంటాం అవన్నీ చాలాసార్లు కానీ దేవుడు చెప్తున్నారు నేను నిన్ను విడిచిపెట్టను ఆ వాగ్దానం నెరవేర్చే వరకు నిన్ను నేను విడిచిపెట్టను మనం ప్రతిరోజు చెప్పుకోవాల్సిన మాటలు ఏంటో తెలుసా అండి దేవుడు నన్ను విడిచిపెట్టడు దేవుడు నన్ను నాతో పాటు చెప్తారా అండి దేవుడు నన్ను విడిచిపెట్టరు అంతేకాదు దేవుణ్ణి కలిగి ఉన్న నేను ఒంటరిని కాను రెండవదిగా నా సమస్య నా ముందున్న సమస్య దేవునికి ఏ పాటిది మూడవదిగా విడిచిపెట్టని దేవుణ్ణి నేను కలిగి ఉన్నాను ఇంకొకసారి చెప్దామండి ప్రతిరోజు ఈ మాటలు చెప్పుకోండి దేవుడిలో విశ్వాసంగా ఉండండి ఏంటంటే దేవుడు నన్ను విడిచిపెట్టడు దేవుణ్ణి కలిగి ఉన్న నేను ఒంటరిని కాను దేవుడు నాకు తోడే ఉన్నాడు నా ముందున్న సమస్య నేను అనుభవిస్తున్న సమస్య నేను ఏదైతే కొన్ని సంవత్సరాల నుంచి అనుభవ ఆ సమస్య నా దేవునికి ఏ పాటిది మూడవదిగా విడిచి పెట్టని దేవుని నేను కలిగి ఉన్నాను అని నువ్వు నేను ప్రతిరోజు మాటలు చెప్పుకుందామండి ఒక వాక్యాన్ని చదివి వాక్యాన్ని ముగిస్తానండి నిన్ను ఏ మాత్రమును విడవను నిన్ను ఎడబాయను నిన్ను ఎన్నడను ఎడబాయను అని ఆయనే చెప్పాను కదా నిన్ను ఏ మాత్రము విడువను నిన్ను ఎన్నడు ఎన్ ఎడబాయనని ఆయనే చెప్పాను కదా ఐ విల్ నెవర్ లీవ్ యూ ఫర్ సేక్ యూ నిన్ను ఎన్నడు విడువను నిన్ను ఎన్నడు ఎడబాయను అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నామండి నన్ను దేవుడు విడిచిపెట్టడు నేను ఒంటరిని కాదు నా సమస్య ఏ పాటిది విడిచిపెట్టని దేవుణ్ణి నేను కలిగి ఉన్నాను ప్రార్థన చేసుకుందామండి సర్వోన్నతుడా సర్వశక్తి పరిశుద్ధాత్మ పరిశుద్ధార్పదేవ ఐసయ్య మా అందరితో మాట్లాడిన ఆశ్చర్యకరుడాసయ్య విడిచిపెట్టని దేవుణ్ణి మేము కలిగి ఉన్నామని ప్రభా ఐసయ్య మాకు జ్ఞాపకం చేశావు సర్వశక్తి మంత్ర నువ్వు ఎటువంటి పరిస్థితి మాకు ఎదురైనా కూడా ఎటువంటి స్థితి మాకున్నా కూడా తండ్రి ప్రభా స్నేహితులు బంధువులు మా స్థితిని చూసి మాకు విలువిస్తారేమో మా స్థితిని చూసి మమ్మల్ని పలకరిస్తారేమో తండ్రి మా స్థితిని చూసి మాకు మాకు కార్యాలు జరిగేటట్లు చేస్తారేమో కానీ ఆశ్చర్యకరుడ నువ్వు ఏ స్థితిలో ఉన్నా కూడా మమ్మల్ని విడిచిపెట్టే దేవుడు కాదు ప్రభా నువ్వు తోడేంటి నడిపిస్తావు సర్వశక్తి మంత్ర నీ శక్తితో మమ్మల్ని నింపుతావయ్యా నీకు కోట్లాది కృతజ్ఞతలు పరిశుద్ధాత్మదేవాన్ని గొప్ప కార్యంతో నింపి ఎవరైతే యొక్క కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నారో ప్రభావ వారిని బలపరిచినందుకు నీకు వందనాలు విడిచిపెట్టని దేవుడు నువ్వు వారి నువ్వు నువ్వు వారితో ఉన్నందుకు వందనాలు సర్వశక్తి మంత్ర ఐసయ వారు ఒంటరిగా లేరు అన్న విషయాన్ని నువ్వు వారికి జ్ఞాపకం చేసినందుకు వందనాలు నీ నువ్వు ఎదుర్కొంటున్న సమస్య నువ్వు ఎంతగానో ప్రయాస పడుతున్న సమస్యలో నువ్వెంతగానో కన్నీరు కారుస్తున్న సమస్య ఆ సమస్య నాకు ఏ పాటిది అని నువ్వు సెలవిస్తున్నావు సర్వశక్తిమంతుడా అంతేకాకుండా విడిచిపెట్టని దేవుణ్ణి నేను కలిగి ఉన్నానని ధైర్యం తెచ్చుకోమంటున్నావయ్యా ప్రభా ఈ కార్యక్రమాన్ని చూస్తున్నా ఎవరైతే ఈ కార్యక్రమాన్ని చూస్తున్నారో ఎవరైతే కన్నీరు కారుస్తున్నారో ప్రభ వారికి సహాయం దయచేసి విడిచిపెట్టడు దేవుడు నన్ను ఎన్నడూ విడిచిపెట్టడాన్ని విశ్వాసంతో ధైర్యంతో ప్రభ వారు నీ గొప్ప కృపను అనుగ్రహించి నీ నామాన్ని కనపరుచుకొని నీ కృపలో వర్దిల్లింప చేసి ప్రభా ఇంకా ఇంకా తండ్రి నీ నామాన్ని గనపరిచే బిడ్డలుగా నీ సాక్షులుగా ప్రత్యేక కుటుంబాన్ని ప్రత్యేక జీవితాన్ని నిలబెట్టగలరని నీ గొప్ప కృపను అనుగ్రహించగలరని తండ్రి నువ్వే సహాయం నువ్వు దయచేయగలరని నజరేడైన క్రీస్తు నామంన అడిగి వేడుకొంచున్నాము తండ్రి ఆమెన్ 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 చూసారు కదా అండి మనం చెప్తున్నాం మనం ఇప్పుడు ఏమనంటే ఇడిచి పెట్టని దేవుడు నన్ను ఎన్నడూ విడిచిపెట్టని దేవుణ్ణి నేను కలిగి ఉన్నాను అని కానీ కొన్ని రోజులకి మనందరిని చూసి చాలా మంది చెప్తారండి ఏం చెప్తారంటే దేవుడు నిన్ను విడిచిపెట్టలేదు కార్యాన్ని చేశారని అటువంటి స్థితిలోనికి దేవుడు నీ కుటుంబాన్ని నా కుటుంబాన్ని తీసుకొచ్చును గాక ఐ మెన్ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నజరేడైన ఏసుక్రీస్తు నామమున శుభములు యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు బంధువులకు యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి విడిచి పెట్టని దేవుడు నీకు కలిగి ఉన్నాడని ప్రతి ఒక్కరు నిన్ను చూసి సాక్ష్యం చెప్పే ఆత్మీయ స్థితిలోనికి నిన్ను దేవుడు నడిపించను గాక ఆమెన్ ఆమెన్ ఆమెన్